ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జులై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడో తారీఖుల్లో vruchika రాశి వారికి చేతులు జోడించి మరీ చెప్తున్నాం, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మూడు రోజుల్లో కూడా మీ యొక్క జాగ్రత్త మిమ్మల్ని కాపాడుతుంది, గుర్తుపెట్టుకోండి. మరి ఇంతకీ
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగం, సంతానం, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. గురూజీ గారు ఎంతో చక్కగా పరిష్కరిస్తూ ఉంటారు సమస్యలను. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి triple eight six triple zero six seven one. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి.
జులై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు తారీఖుల్లో vruchika రాశిలో జన్మించిన జాతకులు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, రాబోయే అంటే మున్ముందు మీకు జరగబోయే నష్టాన్ని మీకు జరగకుండా మీరు ఏ విధంగా కేర్ తీసుకోవాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క vruchika రాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఈ యొక్క వీడియోని చూసే ముందు మన ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి, అలాగే తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. vruchika రాశి వారి జీవితంలో గ్రహాల సంచారం కారణంగా రాబోయే రోజుల్లో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా మీకు మిశ్రమ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అంటే మీరు మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడే. ఏ విధంగా అయితే గ్రహాలు మీకు అనుకూలంగా ఉంటాయో ఆ విధమైన ఫలితాలతో పాటుగా మీరు పడేటువంటి కష్టం కూడా మీకు తోడవుతుంది. అంటే మీరు ఎంత అయితే కష్టపడతారో, చాలా మంది అంటుంటారు కదండి కష్టే ఫలి అని, ఆ విధంగా ఆ సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీలో ఆ వ్యక్తులు మాత్రం అధికంగా లాభాలను పొందుకోబోతున్నారు. ఎవరు ఏ విధంగా కష్టపడతారో ఆ విధంగా మాత్రమే ఫలితాలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. కష్టపడకుండా మంచి జరగాలి అంటే, డబ్బు రావాలి అంటే, ఆర్థికంగా స్థిరపడాలి అంటే అది కాని పని. కాబట్టి ఇప్పటికైనా సరే మీలో ఎవరైనా సరే కాస్త బద్ధకంగా లేజీగా ఉంటూ ఎక్కడ వేసిన గొంగళి అన్న చందన ఎటువంటి పని చేయకుండా సోమరితనం ఉంటే ఏ పనులు కావండి. కాబట్టి మీ యొక్క ఎదుగుదలను మీరు చూసుకోవాలి. జీవితంలో అందరికీ మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క వారికి ఏ విధంగా ఏ ఎలా అండగా ఉండాలి, అదేవిధంగా మీరు ఇప్పుడు ఇప్పటికైనా సరే మారి మీకు కుటుంబ సభ్యుల కోసం ఎంతో కొంత కష్టపడి వారిని పెంచి పోషించి మంచి జీవితాన్ని ఇవ్వండి మీ పిల్లలకు. అదేవిధంగా మీకు కుటుంబ సభ్యులకు ఎటువంటి లోటు లేకుండా చూసుకోండి. అప్పుడే మీ యొక్క జీవితానికి అర్థం పరమార్థం అనేది ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క vruchika రాశిలో జన్మించిన ఉద్యోగస్తులు వీరి పరిస్థితి రాబోయే రోజుల్లో బాగానే ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క రాశివారు తోటి ఉద్యోగులకు ఎన్నో రకాలుగా వారికి సహాయ సహకారాలను అందిస్తారు. అయితే ఈ యొక్క రాశివారు కీలకంగా ఏమైనా డెసిషన్స్ తీసుకోవాలి అని అనుకుంటే ఆన్ the స్పాట్లో తీసుకోలేరనమాట. ఒకటికి రెండు సార్లు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆ తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. ఇక ఈ యొక్క రాశివారు ఎవరైనా సరే నిరుద్యోగులు ఉన్నట్లయితే కనుక మీరు ఈ సమయంలో చేసే ప్రయత్నాలు మున్ముందు రోజుల్లో మీకు చాలా ఉపయోగపడతాయండి. ఎందుకంటే ప్రస్తుతం మీకు జాబ్ లేక ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడి ఉండొచ్చు. కానీ మీరు ఈ సమయంలో అప్లై చేసుకునే జాబ్ అనేది త్వరలోనే మీకు దక్కబోతుంది. మీరు అనుకున్న విధంగా ఒక కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తారు. ఒక న్యూ లైఫ్ని స్టార్ట్ చేయడంతో నిజం చెప్పాలి అంటే మీరు పై స్థాయి ఉద్యోగాన్ని సంపాదించుకుంటారు. ఇన్నాళ్ళు మీకు నిరుద్యోగంతో అంటే ఎలాంటి ఉద్యోగం లేక బాధపడ్డారో, ఎన్నో సమస్యలను కష్టాలను ఎదుర్కొన్నారో, ఆర్థిక సమస్యలతో నిత్యం మీరు సతమతమయ్యారో వాటన్ని రోజులు అవన్నీ రోజులు పోయి చక్కటి మంచి రోజులు రాబోతూ ఉన్నాయండి. వేచి చూస్తుండండి, ఖచ్చితంగా నిరుద్యోగులకు చక్కటి ఉద్యోగం వస్తుంది. మీరు చేసే ప్రయత్నాలే మిమ్మల్ని మంచి స్థాయికి తీసుకెళ్తాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారు ఈ టైంలో ఏదైతే మీరు ప్రయత్నాలు చేస్తుంటారో అది ఏదైనా సరేనండి, ఉద్యోగం అని కాదండి చెప్పేది ఇక్కడ. vruchika రాశి వారు ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా, వృత్తిలో ఎదగాలి అన్నా, లేదంటే జాబ్ జాబ్ లేని వారు జాబ్కు ట్రై చేయాలన్నా, లేదు ప్రస్తుతం మన జాబ్లో మీరు ఇంకా బెటర్గా అంటే ఇంకా పై స్థాయికి వెళ్ళాలని మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో, ఇంకా మిగిలిన ఏ రంగం వాళ్ళైనా సరేండి, మీరు ఏదైతే వృత్తిలో ఉన్నారో దానికి సంబంధించి మీరు ఎదుగుదల ఉండాలి. అదేవిధంగా విద్యార్థులు కూడానండి ఇంకా బాగా చదవాలని మీరు ఏ విధంగా అయితే ప్రయత్నాలు చేస్తారో అవి ఖచ్చితంగా అమలు కాబోతున్నాయండి. అవునండి, ఖచ్చితంగా మీరు అనుకునేవి జరగబోతున్నాయి. ఎవరు ఎవరైతే ఎంతవరకు ఎఫర్ట్స్ పెట్టి ఆ పనులను చేస్తారో ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు మీరు చూడబోతున్నారు. రాబోయే రోజుల్లో చక్కగా మీ జీవితం ఉండబోతుంది. ప్రయత్న ఎవరైతే ప్రయత్నం చేస్తారో వారికి మున్ముందు గ్రహ బలం, దైవ బలం, మీ యొక్క కష్టం తోడు కాపుంది గుర్తుపెట్టుకోండి. ఈ మూడు కూడా మీకు చాలా అండదండగా ఉంటాయండి. ఇక అదేవిధంగా మీకు ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాల వల్ల డబ్బును సంపాదిస్తారు, ఆదాయం రావడం మొదలవుతుంది. దీంతో ధనపరంగా మీ జీవితంలో ఊహించిన మార్పులు చోటు చేసుకుంటాయండి. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారా అంటే మీ లైఫ్ అలా ఉండాలి ఇలా ఉండాలని అనుకుంటారు కదా ప్రతి ఒక్కరు కూడా.
ఆ విధంగా మీలో ఎవరైతే అనుకున్నారో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో అంటే మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. మీకు అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రానుంది. మీ లైఫ్ చెప్పాలంటే టోటల్గా పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతమవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. అంతే కదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ టైంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సైతం సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా ఈ యొక్క vruchika రాశి వారికి లాభాలు రాబోతున్నాయి. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది. అప్పులు ఉబ్బులు కూరుకుపోయినా ఎవరైనా vruchika రాశి వారు ఒకవేళ ఉన్నట్లయితే గనక వారు వాటి నుంచి బయటపడతారండి. మీరు పడే కష్టానికి తగినట్లుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవునండి, vruchika రాశి వారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా మిమ్మల్ని రాబోయే రోజుల్లో అదృష్టయోగం వరించబోతూ ఉంది. అయితే ఈ యొక్క అదృష్టయోగం వల్ల మీ ఫేట్ అంటే మీ యొక్క తలరాత మారనుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా ఏవైతే ప్రయత్నాలు చేస్తారో అవన్నీ జరిగి తీరుతాయండి. అకస్మాత్తుగా ధనాన్ని పొందే అవకాశం ఉంటుంది. వ్యాపార ఉద్యోగాలు మీరు ఏవైతే ప్రయత్నాలు చేస్తారో అవన్నీ జరిగి తీరుతాయి. ఇక అదేవిధంగా మీరు ఏ పనుల్లో అయితే నిమగ్నమై ఉంటారో అవన్నీ కూడా జరగటం వల్ల మీరు ఎన్నో రకాలుగా మీ యొక్క ప్రయత్నాలను చేసినట్లయితే ఖచ్చితంగా అవి ఒక కొలిక్కి వస్తాయి. ఏదైనా సరే ప్రయత్నం అండి, అది దేనిలోనైనా సరే మీరు ఒక అడుగు ముందుకేస్తేనే దానికి తగ్గట్లు ఫలితం అనేది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఆర్థికంగా చాలా వరకు అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు, టూర్స్కు, అదేవిధంగా లాంగ్ జర్నీస్కి వెళ్ళడం జరుగుతుంది. ఇక మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అంటే మీ గోల్ దిశగా అడుగులు వేసి సక్సెస్ని సాధిస్తారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులను పొదుపు చేస్తారు. డబ్బు ఖర్చు చేయడం అంటే ఈ యొక్క రాశి వారికి అస్సలు ఇష్టం ఉండదు. కాబట్టి vruchika రాశి వారి డబ్బులను చక్కగా దాచిపెట్టి పొదుపుగా వాడుకుని దాన్ని రాబోయే రోజుల్లో మీకు కష్ట సమయాలు వాడుకుంటే మీకు దేనికి కూడా లోటు లేకుండా ఆర్థికంగా వెల్ సెటిల్ అవుతారండి. ఇకపోతే జులై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడో తారీఖులో vruchika రాశి వారికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, చేతులు జోడించి మరీ చెప్తున్నాం అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అవునండి, vruchika రాశి వారు నిజంగా మీరు రాబోయే రోజులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి చెందిన వారిలో అతి కొద్ది మందికి మాత్రం ఈ విధంగా జరుగుతుందండి, అందరికీ కదా మళ్ళీ చెప్తున్నాం. ఇంతకు అదేంటి అంటే మీరు ఈ యొక్క ఈ మూడు రోజుల్లో ఒక ప్రమాదం బారిన పడతారు. ధైర్యంగా ఉండండి. vruchika రాశి వారికి వాహన ప్రమాదం జరిగే ఛాన్స్ ఉందంటున్నారు పండితులు. ఈ రాశిలో పుట్టిన అందరికీ ఇలా జరుగుతుంది అని కాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. కొందరికి, అతి కొద్ది మందికి మాత్రమే వాహన గండం పొంచి ఉంది. ఈ విధంగా జరిగేందుకు అవకాశం ఉంది. వాహన గండం సంభవించబోతుంది. మరి మీరు ఈ భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవాలి అంటే ఈ కాలంలో మీరు ఎలాంటి ప్రయాణాలు ఉన్నా కూడా వాటిని కొన్ని రోజుల వరకు వాయిదా వేసుకోవడం బెటరండి. మీ చేతుల్లో ఉంది ఏదైనా సరే మీకు బ్యాడ్ టైం నడుస్తుంది కాబట్టి కొత్త వాహనాలు కొనడం వంటివి అస్సలు చేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూ వెహికల్స్ జోలికి అసలు మీరు పోవద్దు. ఈ టైంలో మీకు ప్రయాణాలు కలిసి రావండి. ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు, చెప్పలేము. కాబట్టి మీకు వాహన గండం పొంచి ఉందని జ్యోతిషులు చెప్తున్న నేపథ్యంలో మీరు వేసే ప్రతి స్టెప్లను చాలా జాగ్రత్తలు తీసుకోండి. చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. లేదంటే మీ ప్రాణాలకు ముప్పు రావచ్చు. మీకు వాహన గండం వల్ల ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో అస్సలు మనం అంచనా వేయలేము. కాబట్టి మీరు డ్రైవింగ్ ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైతే ప్రయాణాలను కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి అంటే vruchika రాశి వారికి మనం ముందుగా చెప్పుకున్నట్లు వాహన ప్రమాదం జరిగేందుకు అవకాశం ఉంది. కాబట్టి మన జాగ్రత్తలు మనం ఉంటే తప్పులేదు కదండి. కాబట్టి మన జాగ్రత్తలు మనం ఉండాలి. ఈ యొక్క విషయంలో మీరు ఎప్పుడూ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు, చాలా అలర్ట్గా ఉండాలండి. అలాగే వేరొకరు బైక్స్ పై వెళ్ళడం, ఇతరుల కార్లో ట్రావెల్ చేయడం, ఇలా ఏ రకంగా చూసుకున్నా మీరు వెళ్ళినా కూడా మిమ్మల్ని మృత్యు వెంటాడుతూనే ఉంటుంది. ఏ ముందులే ఇక్కడికి వెళ్ళొచ్చేద్దాంలా అని వెహికల్లో వెళ్తే వెనక్కి తిరిగి వస్తారని గ్యారంటీ లేదండి. మళ్ళీ చెప్తున్నాం, జ్యోతిష జ్యోతిషులు ఏదైతే చెప్పారో అదే మీకు చెప్తున్నామండి. ముందుగానే చెప్పి మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాం కాబట్టి మీ ప్రాణాలను కాపాడుకోవడం మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈ ప్రమాదం నుంచి బయటపడి మీ ప్రాణాలు మీరే కాపాడుకోండి vruchika రాశివారు. సో చూసారు కదా vruchika రాశివారు, ఈ మూడు రోజుల్లో జులై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సమయం క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.